మహిమ కలుగునుగాక. నా పేరు సువార్త రాజన్న పాస్టర్ గారిని. నేను కొమురంభీం జిల్లా కౌటాలో నుంచి ఈ మందిరం చూడడానికి వచ్చాను. ఎంత అద్భుతంగా ఇక్కడ ఈ మందిరం కట్టబడ్డదంటే, ఈ మందిరాన్ని చూస్తుంటేనే పరలోకపు గవిని చూసినట్టుగా అంత అనుభూతి కలుగుతుంది. నిత్యం ఈ మందిరం ఈ ప్రాంతంలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతో అద్భుతమైన మందిరంగా దేవుడు ఇక్కడ కట్టించుకున్నాడు. ఈ మందిరాన్ని వెనుక కట్టడానికి ఎంతోమంది భక్తుల ప్రార్థనలు ఉన్నాయి కనుకనే ఈ యొక్క ఇంత పెద్ద గొప్ప మందిరము ఈ కరుణాపురంలో దేవుడు కట్టించుకున్నందుకు దేవునికి వందనాలు. ఇంకా అనేక ప్రజలు ఈ మందిరంలోకి వచ్చి ఈ కట్టడాన్ని చూసి ఇక్కడ ప్రార్థన చేసుకొని, ఆరాధన చేసుకొని దేవుని దీవెనలు పొందాలి, దేవుని ఆశీర్వాదాలు పొందాలి. ముఖ్యంగా ఈ మందిరం కట్టడానికి ఎన్నుకున్న దైవజనుడు పాస్టర్ గారిని దేవుడు ఇంకా బాగుగా దీవించి ఇంకెంత గొప్పగా వాడుకోవాలి. అతడు ఒకప్పుడు ఇక్కడ ఎంతో ఇక్కడ దైవజనుడు పాల్సన్ రాజు అయ్య గారిని ఇంకా దేవుడు గొప్పగా వాడుకొని అనేక స్థలాలకు ఈ మందిరము ఎంతో మహిమకరంగా ఉండునట్లుగా తన ద్వారా ఇంకా పరిచర్య విస్తరించాలి. ఆ దైవజనునికి మంచి ఆరోగ్యము, ఇంకా ఆర్థికంగా అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేసి ఇలాంటి మందిరాలు ఇంకా అనేక స్థలాల్లో కట్టుకుంటూ దేవునికి మహిమ తెచ్చే విధంగా అతడు దేవుడు ఆ దైవజనుని పాల్సన్ రాజు గారిని వాడుకోవాలని ఈ యొక్క మందిరాన్ని చూస్తుంటే మాకు ఎంతో సంతోషం, ఆనందం ఇస్తుంది. ఇలాంటి మందిరం ఈ ఆసియా ఖండంలోనే ఇది రెండవ స్థానం ఉన్నట్టుగా మేము అనుకుంటున్నాము. ఇంత గొప్ప మందిరాన్ని బట్టి ఇక్కడ కట్టుకున్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇది చూడగానే ఒక పరలోక అనుభూతి మాకు కలిగింది. మేమంతా కుటుంబ పరంగా వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధి అనుభవించి ఇక్కడ నుంచి తిరిగి వెళ్తున్నాము. మేము వెళ్తున్న మాకు ఉంటున్న ఈ స్థలానికి దేవుని మహిమ నిత్యం కాపుదల ఉండాలని కోరుకుంటున్నాం. ఆమేన్.